ప్రార్థనా పత్రిక, బుధవారం 24/4/2024. పరిణతి చెందిన క్రైస్తవుని జీవితం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. మీరు క్రీస్తు పరిపక్వత పొందవలసిన విషయం ఉంది. యూదా ప్రజలు ధర్మశాస్త్రం విషయంలో గొడవ పడుతుండగా శక్తివంతమైన దేశాలు ప్రపంచాన్ని స్వాధీనం చేసుకున్నాయి. సంఘము భౌతిక సమాధానాలపై దృష్టి సారిస్తుండగా మూడు సంస్థలు ఆధ్యాత్మిక కళాఖండాలను సృష్టించాయి. మీరు కేవలం గంటసేపు ఆరాధన చేయడం ముగించగానే ఈ వ్యక్తులు నెఫీయుల ఉద్యమం మీరు మతపరమైన జీవనాన్ని గడుపుతూ సువార్తను ఆస్వాదించినప్పుడు ఆ ప్రజలు పేదరికాన్ని, సరళత, ఆస్తులు, పరలోకము మరియు మరొక ప్రపంచంను వదులుకున్నారు. అన్ని మత సమూహాలకు శిక్షణ కోర్సులు ఉన్నాయి, కానీ ఆధ్యాత్మిక శిక్షణ అందించే చోటికి వెళ్ళడానికి మీకు స్థలం లేదు. ఆధ్యాత్మిక పరిపక్వత మీలో తప్పక కలుగుతుంది. అదనంగా క్రీస్తును ఆస్వాదిస్తున్నప్పుడు మత్తయి సువార్త 16:16 మీరు తప్పనిసరిగా పునఃసృష్టి యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. 2వ కొరింథీయులు 5:17. మీరు గలతీయులు 2:20 అర్థం చేసుకున్నప్పుడే పనులు కృతజ్ఞత ప్రమాణం మరియు తీర్పు దేవుడు అయినప్పుడు నిజమైన పరిపక్వత ఏర్పడుతుంది. విజయం మరియు సమాధానాలు వచ్చినా మీరు దేవునికి సమస్త మహిమను చెల్లించాలి. 1. పరలోకం ద్వారా ప్రతిదీ ఆనందించండి. మీరు రక్షించబడిన క్షణం నుండి మీ ఆధ్యాత్మిక DNA మారిపోతుంది. మీరు మీ అపరాధములలో మరియు పాపములలో చనిపోయినప్పటికీ ఎఫెసీ 2:1, వాయుమండల అధిపతికి బానిసగా ఉండి ఎఫెసీ 2:2, మరియు కోపంతో చనిపోయినప్పటికీ ఎఫెసీ 2:3, ఆయన నన్ను రక్షించాడు. ఈ రక్షణ ద్వారా మీరు ప్రతిదీ ఆనందించవచ్చు. 2. రెండు విధాల కృప ద్వారా అన్ని సమాధానాలను స్వీకరించండి. దయ యొక్క రెండు రకాలు దేవుడు మరియు వ్యక్తులతో సంబంధాలను సూచిస్తాయి. పరిణతి చెందిన క్రైస్తవుడు ప్రతిరోజు వాక్యం కోసం ఆశపడతాడు. మొదటి పేతురు 2:2 దేవుని బిడ్డగా ఉండే అధికారాలను ఆనందిస్తాడు మరియు దేవుని పాత్ర మరియు శక్తిలో పాల్గొంటాడు. మొదటి పేతురు 1:4 సమాధానపరిచే పరిచర్య మీకు ఇవ్వబడిందని తెలిసి 2 కొరింథీయులు 5:18-21 మీరు ప్రజలను ప్రేమించాలి మరియు ఆ సమావేశాలను విలువైందిగా చేయాలి. మొదటి యోహాను 1:3-4 ఈ వ్యక్తి తన స్వభావాన్ని పూర్తిగా స్థాపించాడు. 3. జీవితం మరియు ఉద్దేశాల దిశ. క్రీస్తు నిన్ను ప్రేమించాడు కాబట్టి చనిపోయాడు.
2వ కొరింథీయులు 5:14. అందుకే మీరు ఆయన కోసం చనిపోవచ్చు. 2వ కొరింథీయులు 5:14. పర్యవసానంగా మీ ఉద్దేశ్యం పైనున్న వాటి వైపు క్రీస్తుకు మీ జీవితాన్ని ఇవ్వడం. కొలసీలు 3:1-3. మీ జీవితకాల ప్రార్థనలలో 3 అంశాలు తప్పనిసరిగా ఉండాలి. మొదట, ఇది సంఘము. మీరు తప్పనిసరిగా 3 ప్రాంగణాలు 237 స్వస్థత సమావేశము స్థాపించబడిన ప్రదేశంలో ఉండాలి మరియు మీ పాదముద్రలను వదిలివేయాలి. రెండవది, మీ వృత్తి కోసం జీవితకాల ప్రార్థనలు చేయడం ద్వారా మన సమాధానం అనివార్యంగా వస్తుంది. మూడవది, మీరు ఎల్లప్పుడూ సువార్త ప్రచారం మరియు మిషన్ల కోసం ప్రార్థించాలి. 5000 తెగల సంసారం. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, రక్షణ ద్వారా ప్రతిదీ ఆనందించే పరిణతి చెందిన క్రైస్తవుడిగా మారడానికి నాకు సహాయం చేయండి. ప్రతిరోజు సువార్త ద్వారా మీతో మరియు ప్రజలతో నా సంబంధాలు మరింతగా పెరగాలని కోరుకుంటున్నాను. పై విషయాలను చూసేందుకు నాకు సహాయం చేయండి మరియు క్రీస్తుకు నా జీవితాన్ని ఇచ్చే క్రైస్తవునిగా నన్ను పెంచండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను.